హాయ్ అండి, నేను మీ మాధవిని. ఇప్పుడు సెలవుల్లో పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదండి, ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు కదా. ఒక్కసారి ఇలా మురుకుల్ని చేసి పెట్టేసుకోండి. పిల్లలు అడిగినప్పుడు ఇచ్చేసారంటే హ్యాపీగా తినేస్తారు. ఒక ఇరవై రోజుల వరకు నిలువ ఉంటాయి కదా murukulu అనేవి. ఎక్స్ట్రా క్రిస్పీగా మంచి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను రండి.
ఈ murukulu చేసుకోవడానికి ఇలా ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిల్ని వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. ఈ పుట్నాల పప్పు వేయడం వల్ల మీకు బాగా క్రిస్పీగా వస్తాయి murukulu. నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పౌడర్ లాగా చేసుకోండి. ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలా మెత్తటి పౌడర్ చేసుకొని జల్లెల్లో వేసుకొని బాగా జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పుట్నాల పప్పు మిక్సీలో వేసినప్పుడు సరిగా నలగని పార్ట్స్ అన్నీ పైకి వచ్చేస్తాయండి. మెత్తటి పుట్నాల పప్పు పొడి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి, మొత్తం జల్లించిన తర్వాత ఇలా రవ్వ రవ్వగా వచ్చింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఇదే జల్లెల్లోకి మీరు ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి మూడు కప్పులు బియ్య పిండి వేసుకొని జల్లించుకోండి. అంటే ఒక కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పులు బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ బియ్య పిండి కూడా మీరు ఇంట్లో చేసుకున్న బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, లేదా షాప్లో కొన్న బియ్య పిండి అయినా వాడుకోండి. కానీ మీరు షాప్లో కొన్న బియ్య పిండి అయితే కొంచెం మంచి క్వాలిటీ తీసుకోండి, murukulu బాగుంటాయి. నాకు ఇక్కడ ఈ బియ్య పిండిలో రవ్వ ఏమీ రాలేదండి, బాగానే ఉంది బియ్య పిండి. ఇప్పుడు ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. కొంతమంది పసుపు ఇష్టపడరు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే వాము పొడి ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ వాముని మీరు డైరెక్ట్గా చేతిలో వేసి బాగా నలిపైనా వేసుకోవచ్చు. నేను పొడి ఎందుకు వేసానంటే లాస్ట్ టైం ఒకళ్ళు ఎవరో కామెంట్ చేశారు నాకు, murukulu ఆయిల్లో వేసినప్పుడు పేలుతున్నాయి, ఏం చేయాలి మాధవి గారు అని. ఇలా వాముని పొడి చేసి వేసుకోండి, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మీరు వాముని సరిగా నలపకుండా డైరెక్ట్గా అలాగే వేసి కలిపారనుకోండి, ఒక్కొక్కసారి పేలుతాయండి. పిండి సరిగా కలుపుకోకపోయినా కానీ ఆ విధంగా జరుగుతుంది. అందుకని ఎవరికి ఏ ప్రాబ్లం ఉండకూడదు కదా అని ఇలా నేను పొడి చేసి వేశాను. అరుగుదలకు కూడా బాగుంటుంది ఇలా పొడి చేసి వేసుకోవడం వల్ల. ఇలా పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసిన తర్వాత వేడి వేడి నూనె ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నూనె బాగా వేడిగా ఉండాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి murukulu. నూనె ప్లేస్లో మీరు కావాలంటే బటర్ అయినా తీసుకోవచ్చు, లేదా మనం మజ్జిగ చిలికి ఇంట్లో వెన్న తీసి పెట్టుకుంటుంటాం కదా, ఆ వెన్ననైనా సరే ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోండి. వెన్న వేసుకున్న చాలా బాగా వస్తాయి murukulu. ఇలా వేడి నూనె పోసి నేను ఇక్కడ చూపించినట్టు చేతితోటి ఈ విధంగా రబ్ చేస్తూ బాగా కలుపుకోండి. పిండిలో ఈ ఆయిల్ అనేది బాగా కలిసిపోవాలి. అలా కలిసేంత వరకు కలుపుకోండి.
పిండి మొత్తం ఇలా బాగా కలిసిపోవాలి. చేత్తోటి ఒత్తి చూస్తే మీకు ముద్దలాగా అయ్యింది కదా, ఈ విధంగా వచ్చేటట్టు కలపాలి. కొద్దిగా పిండిని నోట్లో వేసుకొని చూడండి, మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం కొద్దిగా వేసుకొని కలుపుకోండి. నేను వేసుకున్నట్లు నాకైతే సరిపోయాయండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టి ముద్దలాగా కలపొద్దు, కొద్దిగా లూజ్గా ఉండేటట్టే కలుపుకోండి. మనకి గిద్దల్లోకి దిగాలి కదా పిండి అనేది, అందుకని మరీ గట్టిగా కలుపుకోవద్దు. నీళ్ళు ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలపండి. అలాగే నీళ్ళు కూడా చన్నీళ్ళే పోసుకోండి, వేడి నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటేనే మీకు murukulu బాగా క్రిస్పీగా వస్తాయి. గట్టిగా కలుపుకోవద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు murukulu గిద్దకి లోపల వైపు కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఒకసారి రాస్తే చాలు ఆయిల్, మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. ఆయిల్ని అప్లై చేసిన తర్వాత నేను ఈ murukulu గిద్దలకి ఉండే ప్లేట్ వచ్చేసి నేను ఈ షేప్ వాడుతున్నానండి. షేపులు చాలా ఉంటాయి కదా, మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటే murukulu ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేస్తున్నాను. ఇలా పెట్టిన తర్వాత దీని లోపల కొద్దిగా పిండిని పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకోండి. మిగిలిన పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఒక ప్లేట్ని ఆ పిండి పైన పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేయండి.
నేను ఇక్కడ గన్ షేప్లో ఉన్న మురుకుల గిద్దను వాడుతున్నాను. ఇది ఒత్తడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కాటన్ క్లాత్ని తడి చేసేసి ఇలా పరిచేసి దీనిపైన ఈ విధంగా మురుకుల్లాగా ఒత్తుకోండి. షేప్ మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను ఇలా కొద్దిగా చిన్న సైజులో చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే అన్నీ ఒకటేసారి మనకి ఆయిల్లో వేసుకోవడానికి బాగుంటాయి. మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా ఒత్తుకోవచ్చు, లేదా ఏదైనా గరిటె పైన అయినా సరే ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. నాకు ఇది సింపుల్ ప్రాసెస్ అండి, అందుకని చెయ్యి కాలకుండా ఈజీగా చేసేయచ్చు. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇలా కొన్ని మురుకుల్ని ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి అనేది ఇలా పైకి వచ్చింది అనుకోండి, ఆయిల్ బాగా కాగిందని. ఇలా కాగిన తర్వాత ఈ మురుకుల్ని ఒక్కొక్కటిగా ఇలా గంటితోటి తీసుకొని ఆయిల్లో వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు చెయ్యి కాలకుండా ఈజీగా చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసినప్పుడు కొద్దిగా వేడికి చెయ్యి అనేది కాలుతుంది అంటారు కదా, అలా లేకుండా ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మురుకులన్నింటినీ ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇలా రెండో వైపుకు తిప్పుకోండి. ఈ murukulu వేగాయి అని ఎలా తెలుసుకుంటారంటే, మనకి ఈ murukulu పైన వేగేటప్పుడు నొరగ వస్తుంది కదా, నొరగ మొత్తం ఆగిపోతుందండి. అలా వచ్చినప్పుడు murukulu బాగా వేగినట్లు అర్థం. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ నొరగ మొత్తం ఆగిపోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ మాడేటట్టు వేయించమాకండి, అంటే ఎక్కువ కలర్ వచ్చేటట్టు వేయించుకున్నారనుకోండి, తీసిన తర్వాత కూడా మీకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి.
ఈ కలర్ వచ్చిన వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా మురుకులన్నింటినీ చేసుకోండి. బాగా ఆరిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక ఇరవై రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు ఏమీ లేవు అనుకోకుండా ఈ విధంగా చేసి పెట్టుకోండి. మరి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.